ప్రైస్ ది లార్డ్. సెప్టెంబర్ 25వ తేదీ 2025 వారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానము కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం 3వ వచనం. ఆయన నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువు తన రక్తము చిందించి మనుషులు నాశనకరమైన ఊబిలో పడకుండా రక్షించి తన బాహువుతో కాపాడడానికే. ఆయనపై విశ్వాసముంచి తమ ప్రవర్తనను కాచుకుని అనుదినము ప్రార్థిస్తూ ఉంటే ఏ తెగులు మీ గుడారమును సమీపింపకుండా కాపాడే దేవుడు రక్షకుడైన యేసయ్య. అపవాది నిరంతరం యెహోవా యందు భయభక్తులు కలిగి నడుచుకునేవారు ఎప్పుడు ఆ స్థితిలో నుండి పడిపోతారా అని గుంట నక్కలా కాచుకుని ఉంటాడు. పడిపోయిన మరుక్షణమే నాశనకరమైన తెగులు అంటిద్దామని. కావున వాడి ఉచ్చులో పడకుండా రక్షించే దేవుని పాదాల చెంత నివసించి సంపూర్ణ స్వస్థతతో నిత్యం ఆరోగ్యవంతులుగా నిలుపునుగాక. ఆమెన్. ప్రార్థన. సర్వోన్నతుడ, కృపోన్నతుడ, సర్వాధికారి, మాచే నీ సన్నిధిలో స్తుతులను ఆరాధన పొందుతున్న ఆరాధనీయుడ స్తోత్రములు. నేటి వాక్య వాగ్దానం ద్వారా ఒకరినొకరు ప్రేమ అనురాగము కలిగి ఉండమని, తద్వారా ఒకరికొకరు గనపరుచుకోమని నీవిచ్చిన నీ వాక్యం నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీవు మాకిచ్చిన ఘనత నీ నామమున రక్షణ పొందడమే, అదే ఘనమైన స్థితి. అట్టి ఘనమైన స్థితిని పొందిన మేము ఒకరికొకరు ఘనపరుచుకుని మీ బిడ్డలముగా సాక్షులుగా నిలవబెట్టుకునే శక్తిని మాకు దయచేయము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోనూ, విచారంలోనూ, ఆపదలోనూ, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరిచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ స్వరూపమును ధరించుకుని ఆయన ఇచ్చిన ఘనతలతో వర్ధిల్ల చేసి గొప్ప సాక్షులుగా నిలుపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
దేవా నా మొర ఆలకించుమా, నా ప్రార్థనకు చెవియొగ్గుమా, నా ప్రార్థనకు చెవియొగ్గుమా. నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి మొరపెట్టుచున్నాను. నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి మొరపెట్టుచున్నాను. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించుము, నన్ను నడిపించుము. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించుము, నన్ను నడిపించుము. దేవా నా మొర ఆలకించుమా, నా ప్రార్థనకు చెవియొగ్గుమా.